राम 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 सीता राम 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 सीता राम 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 सीता राम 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 सीता रामसिता रानुषवेश विनोदत् మారీ విను తాంబుజపాల నా మాటలు గైకొని కొని విప్పుడే నారాయణ నన్నే లోక రాధ రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నట్టున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబరు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలను జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క మొలిచే వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామనామక్షేత్రంలో ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాల కారణం ఏంటంటే ఉపాధి ముంగీసులో ముంగేశ్వర సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే పా మరి ముంగి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆవేళయమదూతలాగ్రహం బునవచ్చి నుంచి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణ చుప్పిలనో శ్రమచేత పిలువలేనో నాటిప్పుచేతు నీ నామభన తలచదను చెవుల చువుల వినవీ అధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార రసింహ దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి అయిన రోజు తెల్లవారుజావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పురుష మాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు బాగవుతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ కన్యారాశికి చెప్పాలంటే సరిగ్గా నాలుగు గ్రహాలు బాగున్నాయి ఈ నాలుగు గ్రహాలు ఎట్లా ఉన్నాయంటే మరి కేతువు బాగున్నాడు మూడు గ్రహాలే రవి శుక్రుడు బాగున్నారు మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు కానీ ఈ రాశి ఏకాదశిలో కేతువు వచ్చాడు కాబట్టి ఈ రాశి పరిస్థితి చెప్పాలి అంటే ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోక తప్పదు ఈ రాశిలో మూడు గ్రహాలు బాగుంటే ఐదు గ్రహాలు బాగాలేవు కేతువు స్థానంలో ఉన్న స్థానంలో ఉన్నాడు ఎటువంటి చిక్కు సమస్య జీవితంలో కొన్ని తరాల నుంచి తీరనటువంటి చిక్కు సమస్య మీరు తీర్చుకోగలుగుతారు ఆర్థికంగా బలపడగలుగుతారు ఇది ఒకటే ముఖ్యమైన విషయం తర్వాత శుక్రుల వివాహం జరగడానికి రవి వల్ల విద్య ఉద్యోగానికి బాగుంది దీన్ని మీరు జాగ్రత్త చేసుకోవాలనుకునేటట్లయితే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి అట్లా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం కావాలి అంటే మా ఫోన్ నెంబర్ సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబర్ కాక ఇంకో నెంబరు సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ పెట్టి ఫోన్పే ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోవచ్చు ఒక్కసారి ఫోన్ చేస్తే సలు పొద్దుగులు చేయొద్దు ఫోన్ ఎత్తకపోతే మిస్ కాల్ చూసి ఫోన్ చేస్తాం మాట్లాడతాం కాబట్టి మీకు ఎంత అవసరం కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్తామత్రిక ద్వారా కానీ మా చేత జాతకం చెప్పబడుతుంది దాని దానికి తగినటువంటి ఫీజు మాత్రం తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది ఇది గ్రహించి మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి స్వస్తి